మానవత్వానికే మచ్చ తెచ్చే దారుణ ఘటన ఒకటి హర్యానాలోని ఫరీదాబాద్లో వెలుగులోకొచ్చింది. అదనపు కట్నం కోసం భర్త, అత్తమామలు కలిసి చేసిన ఈ దారుణ హత్య 2 నెలల తర్వాత బయటకు రావటంతో సభ్య సమాజం నివ్వెరపోతోంది. హర్యానాలోని ఫరీదాబాద్కు చెందిన అరుణ్కు షికోహాబాద్కు చెందిన తనూకు 2 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వివాహమైన కొద్ది రోజుల నుంచే భర్త, అత్తమామలు అదనపు కట్నం కోసం తనూను వేధించడం మొదలుపెట్టారు. దీంతో ఆమె పుట్టింటికి చేరి ఏడాది పాటు తల్లిదండ్రుల వద్దే ఉండిపోయింది. కూతురు కాపురం నిలబెట్టేందుకు తను తండ్రి అప్పో సొప్పో చేసి కొంత సొమ్మును అల్లుడికి ముట్ట చెప్పి అత్తవారింట్లో దిగబెట్టి వెళ్లాడు. అయినా వారి ఆశ తీరకపోగా మళ్లీ తనూను మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురిచేశారు. కనీసం పుట్టింటి వారితో మాట్లాడేందుకు కూడా ఆమెను అనుమతించకుండా అత్తమామలు ఆమెను కట్టడి చేశారు. 2 నెలలైనా తమ సోదరి నుంచి ఫోన్ రాకపోవటం, తాము ఫోన్ చేస్తే కలవకపోవటంతో తను సోదరి ప్రీతికి అనుమానం వచ్చింది. దాంతో ఏప్రిల్ 9న ఆమె తన సోదరి ఇరుగు పొరుగు వారికి ఫోన్ చేసింది. అయితే తను లేచిపోయిందని అత్తమామలు ప్రచారం చేస్తున్నారని వారు ఆమెకు చెప్పారు. దాంతో అనుమానం వచ్చిన ప్రీతి పోలీసుల్ని ఆశ్రయించింది. విచారణలో తనును దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మురుగునీరు పోయేందుకు గుంట తవ్వి అందులో తమ కోడలిని పూడ్చి పైన కాంక్రీట్ వేసినట్లుగా తను భర్త, అత్తమామలు అంగీకరించారు. దీంతో వారి ఇంటి పక్కనే ఉన్న ప్రభుత్వ స్థలంలో తవ్వి తను మృతదేహాన్ని పోలీసులు వెలికితీశారు. హత్య జరిగి 2 నెలలు కావడంతో మృతదేహం పూర్తిగా కుళ్ళిపోయిందని తెలిపారు. ఈ దారుణం బయటపడకుండా తమ కోడలు ఎవరితోనో లేచిపోయిందంటూ అత్తమామలు ప్రచారం చేసినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. తను మృతదేహాన్ని చూసి ఆమె కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. తమ కూతుర్ని ఇలా చూస్తామని కలలో కూడా ఊహించలేదని కన్నీరు మున్నీరయ్యారు. వియ్యాలవారు కోరినంత బంగారం డబ్బు ఇచ్చినా వారు ఇంతటి దారుణానికి ఒడిగట్టారని వాపోయారు. మరోవైపు మురుగునీరు పోవడం లేదని చెబుతూ తను మామ గొయ్యి తవ్వటం తాము చూశామని, తర్వాత తమ కోడలు లేచిపోయిందని చెప్పారని, కానీ వాళ్లు ఇంతటి దారుణానికి పాల్పడతారని ఊహించలేదని తను ఇరుగు పొరుగువారు తెలిపారు. ప్రీతి ఫిర్యాదుతో తను భర్త, అత్తమామలు ఈ దారుణంలో పాలు పంచుకున్న వారి బంధువును అరెస్ట్ చేసి పోలీసులు వారిని జైలుకు తరలించారు.